Please subscribe to our YouTube channel. Like and share this video.
Shiva వైభవము అంటే శివుని యొక్క లీల అనంతమైనది. ఎంతకాలము, ఎన్ని కోటాను కోట్ల మంది కోటాను కోట్ల యుగాలు చెప్పినా తరగనిది. అటువంటి పెన్నిధి శివ వైభవం అన్నది. యహ అసౌ సర్వేషు వేదేషు వక్ష్యతే అయం ఈశ్వరః అన్నాడు. సర్వ వేదముల యందు వేదము ఏది చెబితే అది శాసనం. యద్ వేదాత్ ప్రభు సంహితాత్ అధిగతం శబ్ద ప్రధానాక్షరం అన్నాడు. వేదములు ప్రభువు వలె శాసిస్తాయి. సత్యం వద ధర్మంచర స్వాధ్యాయాన్మా ప్రవదః ఏష ఆదేశ ఏష ఉపదేశ, ఇలా శాసనప్రాయముగా చెబుతుంది వేదం. ఆ వేదములలో చెప్పినవి అందరికీ అర్థం కావాలి అని మళ్ళీ స్మృతులు, పురాణములు, దానికన్నా ముందు దర్శనములు, ఆ తర్వాత ఇతిహాసములు, కథలు, గాథలు, కావ్యములు, ఇలా ఏర్పడింది వాంగ్మయం అంతా కూడా. వేదములో చెప్పిన విషయం చెప్పడానికే. ఆ వేదములో ఈ అంశము చెప్పాడు, ఇది చెప్పలేదు అన్నది లేదు. అతి సాధారణమైన విషయము నుంచి అతి మహత్ విషయము వరకు, అంటే మనకు తెలియని, ఊహించని, ఏ శాస్త్రజ్ఞులు ఇప్పటికీ కనిపెట్టని అనేక విశేషాలు చెప్పాడు వేదములో. ఆ వేదములో యా వేదాదిషు గాయత్రి సర్వవ్యాపి మహేశ్వరి ఇలా అభివర్ణనము చేస్తూ మనము మహాన్యాసము అంటారు. న్యాసం అంటే లఘున్యాసము, మహాన్యాసము అని శివ పూజా విధి ఉన్నది. శివుడికి అభిషేకం చేసేటప్పుడు మామూలుగా లఘున్యాసముతో చేస్తారు. విశేష సందర్భాలలో మహాన్యాసముతో ఏకాదశము, ఎలాగో రుద్రాలు, అలా రుద్రైకాదశిని, ఇలా అనేక విధములుగా శివుణ్ణి భావన చేస్తారు, పూజిస్తారు. ఆయన్ని పూజించేటప్పుడు, ఆయనకు అభిషేకించేటప్పుడు ఒక అద్భుతమైన మాట కూడా చెప్తాడు. నా రుద్రో రుద్రమర్చయేత్, నీవు రుద్రుడివి కాకుండా రుద్రార్చన చెయ్యవద్దు, చెయ్యలేవు. నా అరుద్ర రుద్రం అర్చయే, నీవు రుద్రుడివి కావాలి. ఎలా అవుతావు రుద్రుడివి? ఎలా కావటం సాధ్యమవుతుంది అసలు? రుద్రుడుగా మనం ఎలా మారుతాము? తద్భావనా భావిత అంతఃకరణము చేత పూజించాలి, అభిషేకం చెయ్యాలి. కంఠే వసవస్తిష్టంతు, పృష్ఠే పునాకీ తిష్టతు, పురత శూలీ తిష్టతు, ఇలా ఒక్కొక్క శరీరాంగములలో ఒక్కొక్క వైపు ఒక్కొక్క శివుని యొక్క స్వరూపమును ఆవాహనము చేస్తారు.
అలా చేసుకుంటాము ఈ రుద్రాభిషేక సమయంలో. దీనినే మహాన్యాసము అంటారు. మహాన్యాసం అంటే బాగా చక్కగా ఉంచటము. ఏమిటి? ఒక్కొక్క దేవతా స్వరూపాన్ని ఒక్కొక్క విధముగా ఒక్కొక్క అంగమునందు నయనయోహ చంద్రాదిత్యౌ తిష్ఠేతాం, కన్నుల యందు చంద్ర ఆదిత్యుడు, చంద్ర ఆదిత్యుడు తిష్ఠేతాం ముందురుగాక. ఇలా పృష్ఠే పినాకి, పినాకమును ధరించినటువంటి శివుడు నా వెనుక నిలబడుగాక. పురతః శూలి, శూలమును ధరించినటువంటి శివుడు నా ముందు నిలుచుగాక. పార్శ్వయోః శివాశంకరౌ తిష్ఠేతాం, పార్శ్వముల యందు అటు ఇటు పక్కన ఇటు శివా అమ్మవారు ఇటు శంకరుడు నిలబడుదురుగాక. ఇలా సర్వాత్మకముగా శివుణ్ణి భావనము చేసి అప్పుడు చేసేవాడు రుద్రుడుగా మారుతాడు. అప్పుడు ఆ అభిషేకము చేయడానికి అర్హత ఏర్పడుతుంది. ఆచమనం కానీ ఇవన్నీ ప్రారంభంలో ఎందుకు చేస్తామంటే ఆచమనాత్ శుద్ధి అన్నాడు. ఆచమనం ఎందుకు చేయిస్తారు? అంతదాకా ఏదో మాట్లాడతారు, అంతదాకా ఏదో పని చేస్తాం, ఏదో ఆహారం తీసుకుంటారు. ఇలాంటప్పుడు ఏం చెయ్యాలి? ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. స్వాహాకారాలు మూడే. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః. మొత్తం ఇరవై నాలుగు నామధేయాలు. వీటి చేత శుద్ధి ఏర్పడుతుంది పూజ చేయడానికి. ఆ పిమ్మట ఈ క్రతువంతా నడవాలి. అప్పుడు రుద్రుణ్ణి అభిషేకము చెయ్యడానికి నీకు అర్హత ఏర్పడుతుంది. ఊరికే రుద్రాభిషేకం అంటే ఏదో ఎవరు పడితే వాళ్ళు పోయి ఏదో ఒక చెంబు నీళ్లు, అది కూడా గొప్పే. నీకు నిజంగా అంత భక్తి ఉంటే చెంబు నీళ్లు, ఒక తులసి దళము పెడితే, ఒక బిల్వ దళము పెడితే చాలు, అది గొప్పే. కానీ సమంత్రకముగా చేసేదానికి విశేషం ఉంది ఎప్పుడూ కూడా. ఆ మంత్రముల చేత ఆవాహింపబడి ఉండటం. ఇప్పుడు దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి? మన ఇంట్లో పూజ చేసుకుంటాము, దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి అంటే దేవత ఆయన సర్వ ప్రపంచమునందు ఉన్నాడు. అణువు పరమాణువు నుంచి బ్రహ్మాండము వరకు ఆయన ఉన్నాడు. శివుడు ఆయన శివుడా, శివాని ఆమె స్త్రీ రూపమా, రెండింటికి అతీతమైన రూపమా, ఏదైనా సరే నీవు ఎలా భావన చేస్తే అలా ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు, అలా నిన్ను అనుగ్రహిస్తాడు. కాబట్టి సర్వ భూమండలము సర్వ లోకాలోకములలో పద్నాలుగు భువన భాండములలో ఉన్నటువంటి స్వామి మరి మళ్ళీ ఒక గుడి కట్టుకుని లేదా స్వయముగా ఏర్పడి అరుణాచలము వంటి భవ్య క్షేత్రాలలో కొలువై ఉన్నాడు అని మనము వెళుతూ ఉన్నాం. దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి మళ్ళీ అంటే, సుప్రకటితముగా కొన్ని స్వయంభూలింగాలు, కొన్ని ప్రతిష్ఠితమైన లింగాలు, అవి కూడా తప్పేమీ కాదు. అంటే మంత్రపూతముగా ఆవాహనాది క్రమము చేత, ప్రాణ ప్రతిష్ఠాది కళాన్యాసము చేత ప్రతిష్ఠింపబడి ఉంటాయి. అటువంటి లింగములలో ఆ శక్తి ఉంటుంది. అటువంటి మూర్తి, లింగమే కాదు మూర్తి కావచ్చు. ఇప్పుడు ఇరవై రెండవ తేదీన శ్రీరామచంద్రుడి ప్రతిష్ఠ జరుగుతోంది, ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం జరుగుతోంది అయోధ్యలో. మనకు తెలిసి ఐదు వందల ఏళ్ల నుంచి, అంతకుముందు ఎన్నేళ్ల నుంచో తెలియదు. ఎప్పటి వాడు రాముడు? త్రేతాయుగము వాడు రాముడు. త్రేతాయుగము తర్వాత ఆయన అవతారము చాలించిన తర్వాత ఎన్నో మూర్తులను ప్రతిష్ఠ చేసి ఆయన స్వయముగా వెలసి అలా పూజ చేస్తూ వస్తున్నారు భక్తులు యుగాల తరబడి. సరే, ఎవరి దుర్మార్గాలు మన మంచితనము కారణము, వాటిని వాటి స్థానములో కాకుండా అపభ్రంశము చేసి కొన్ని ఇబ్బందులు కలిగించారు. దైవయోగము, ఎందరో మహాత్ములు ప్రాణములు వదిలారు దీనికోసం, ఎందరో మహాత్ములు జీవితాలంతా వాటి కోసం ధారపోశారు. సాధువులు, సత్పురుషులు, విద్వాంసులు, మహనీయులు, గృహస్థులు, వీళ్ళు వాళ్ళు అని లేదు, స్త్రీమూర్తులు ఎందరో రాముని కోసం తపించారు. అటువంటి ఆ వాటన్నిటికీ ఒక పుణ్య కేంద్రముగా శక్తి శరీరములో మొత్తం ఉంటుంది. ఒక్కసారి ఇలా అనేటప్పటికీ ఈ చేతిలోకి రావాలి శక్తి అంతా సంపుటితము కావాలి. అలా ఒక మహానుభావుడు, ఒక ప్రధానమంత్రి, ఒక మోడీ అనే వ్యక్తి మొత్తం శక్తి సంపుటీకరించిన రూపం అయ్యాడు. ఈ మహాత్ముల యొక్క తపస్సంతా ఫలించి అయి మనకు ఈ ఇరవై రెండున ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం పెట్టారు. ఎంత అద్భుతమైన విషయం. అయోధ్య మన రాముడు, మన అయోధ్య. మరి మన రాముడు, మన అయోధ్య, మన గ్రంథములన్నీ ఘోషిస్తూ చెబుతూ ఉంటే అటువంటి రాముణ్ణి మన చోటు మనం ప్రతిష్ఠించుకోవడానికి ఇన్ని ఏళ్లు పట్టింది. పట్టినా విజయం సాధించటం అన్నదే ఒక గొప్ప విషయం. ఇవాళ అది జరుగుతూ ఉన్నది. ఎంత అద్భుతం. ఆస్తికులు, భారతీయులు, భారతీయ ఆత్మ ఇవాళ పరమానందముగా నృత్యం చేస్తూ ఉన్నది. ఇంత గొప్ప ఘట్టము కదా, ఇంత అద్భుతమైన సన్నివేశం కదా అని. అలా ప్రాణ ప్రతిష్ఠ చేయబడిన లింగ లింగములు కానీ మూర్తులు కానీ గొప్పవి. అక్కడ మొదటి నుంచి ఉన్న మూర్తి ఒకటి ఉంది. ఇప్పుడు కొత్తగా ఒక మూర్తిలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు. అది ఎక్కడ? గండకి నది నుంచి తెప్పించారు సాలగ్రామం. సాలగ్రామాలన్నీ గండకి నదిలో దొరుకుతాయి. నర్మదా నదిలో బాణములు దొరుకుతాయి. నర్మదా బాణము అంటారు. అవి ఇలాగ గుండ్రంగా కొంచెం పొడవుగా ఉంటాయి. వాటిని నర్మదా బాణములు. అవి ఆ నర్మదా నదిలోనే దొరుకుతాయి. సాలగ్రామాలన్నీ గండకీ నది, అది మనకు నేపాల్కు వస్తుంది అటువైపు హిమాలయాల్లో.
ఆ గండకీ నదిలోనే సాలగ్రామాలు దొరుకుతాయి. సృష్టి ఎంత విచిత్రమో చూడండి, దేశం ఎంత గొప్పదో చూడండి. ఇవన్నీ ఇవాళ కాదు, వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల నుంచి వస్తున్న సంప్రదాయం. అలా ప్రాణ ప్రతిష్ఠ జరిగినవి కొన్ని, స్వయముగా ఉద్భూతములైన లింగములు కొన్ని. ఇక్కడ అరుణాచలేశ్వరుడు ఆయన జ్యోతిర్లింగముగా ఆవిర్భవించిన చోటు ఇది. మనం ఇంటిలో పూజ చేసుకున్నా చేసుకోవాలి. ఇంట్లో కూడా నేను అక్కడ పోతున్నాను కదా అని ఇక్కడ పూజ చేయటం మానేయడం, ఇక్కడ చెయ్యాలి, ఇక్కడ చేసి అక్కడికి వెళ్ళాలి. దేని విశేషము దానికి, దేని ఫలము దానికి. అందువల్ల ఇటువంటి చోట ప్రాణ ప్రతిష్ఠ జరిగినటువంటి లింగములు గొప్పవి. స్వయంభూలింగములు ఇంకా చెప్పవలసినదేమున్నది. ఇటువంటి ఈ సన్నివేశములన్నింటిలోనూ మనం పూజలో పాల్గొనాలి.
Please subscribe to our YouTube channel. Like and share this video.